ఏపీలో కొన్ని గంటల వ్యవధిలోనే రాజకీయ ముఖ చిత్రం మారిపోయింది. కౌంటింగ్ మొదలైన కొన్ని గంటల్లోనే టీడీపీ విజయం పట్ల సందేహాలన్నీ పటాపంచలయ్యాయి. కూటమి పార్టీలు అత్యధిక స్థానాల్లో లీడింగ్తో దూసుకెళ్తున్నాయి. ఈ నేపథ్యంలో ఉండవల్లిలోని టీడీపీ అధినేత చంద్రబాబు నివాసం వద్దకు పోలీసులు భారీగా చేరుకున్నారు. చంద్రబాబు నివాసం పరిసర ప్రాంతాల్లో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. కూటమి విజయం దాదాపు ఖరారైన నేపథ్యంలో చంద్రబాబు నివాసం వద్ద పోలీసులు బందోబస్తు పెంచడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఇప్పటి వరకు జరిగిన కౌంటింగ్ అనంతరం టీడీపీ సొంతంగా 131 స్థానాల్లో లీడింగ్లో ఉండగా జనసేన 20, బీజేపీ 7 స్థానాల్లో ముందంజలో ఉన్నాయి. వైసీపీ 17 చోట్ల ఆధిక్యంలో ఉంది.